మొత్తం ఏమడుగుతున్నావు ఇప్పుడు? ఏం సాయం కావాలంటున్నావు?
చెప్పు, ఏం కావాలి? పంట పాయం.
పంటకు పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్ మాకు. మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీదెన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం అన్నుంది.
అందరిది కలిసి మునిగిపోయింది. మరి Revanthreddy మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
Revanthreddy చెప్పే కదా ఇస్తా ఇస్తా Congress మోటే
ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి చెప్పిండు, అందరికి మురిస పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం.
ఆ ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి.
రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు వీళ్ళు జనాభా ఎక్కువ ఉన్నాం మేము, ఏం చేస్తాం?
ఎమ్మెల్యే రాలేదా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాడు సార్.
ఎమ్మెల్యే రాలేదా మీ దగ్గరికి?
ఇప్పుడు నిన్న దిగింది వర్షం, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది వచ్చిన నుంచి, వర్షం వచ్చిన నుంచి.
ఎమ్మెల్యే వస్తే గిన్ని రోజులు నీళ్ళు ఉండకపోగా సార్ అవి పదిహేను రోజుల పోటీ
ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తున్నా దిగించి దించేసి ఇన్ని రోజులు ఎందుకు దించారు? మేము అడుగుతున్నాం కదా.
ఎన్ని రోజుల నుంచి ఎందుకు తీయలేరు అది అడుగుతున్నాము.
నిన్ననే దిగినాయి నీళ్ళు.
సార్ వచ్చింది కూడా అది అడుగుతానికే. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి. సార్ వస్తున్నాక దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిపేది చేస్తాం.